హాయ్ అండి నమస్తే డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ప్లస్ వన్ హౌస్ అయితే చూడబోతున్నాం అండి ఇది చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో వస్తుందండి సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఇంకా మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి ఇంట్లో లైక్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి చూడొచ్చండి ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి ఇది ఒక ప్లస్ వన్ డూప్లెక్స్ హౌస్ అండి లొకేషన్ వచ్చేసి కొండపల్లి కిల్లా రోడ్ అండి చాలా బాగుంటుందండి హౌస్ అయితే మొత్తం వచ్చేసి మూడు వందల పది గజాల్లో ఉందండి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ చాలా అంటే చాలా బాగుందండి హౌస్ మీరు చూడొచ్చు బయట నుంచి దానికి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఎవరు మిస్ చేసుకోవద్దండి హౌస్ చూడండి ఎలివేషన్ చూడండి చాలా బాగుంది ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి ఒక కోటి ఐదు లక్షలండి డూప్లెక్స్ హౌస్ అండి మూడు వందల పది నిజాలండి చూడొచ్చు కొండపల్లి కిల్లా రోడ్డు అండి విజయవాడ సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్కీమ్ కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అస్సేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ